కార్తీక మాసానికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. కార్తీక మాసం చాలా విశేషమైనది. నెల రోజుల పాటు శివుని ప్రత్యేకించి ఆరాధిస్తారు. శివాలయాల్లో అభిషేకాలు ఇలా ఎన్నో కార్యక్రమాలు జరుపుతారు. నదీ స్నానానికి కూడా ఎంతో విశిష్టత ఉంటుంది. అలాగే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి కూడా చాలా విశేషమైనది. కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదులు వత్తులు వెలిగిస్తారు. ఈ సంవత్సరం కార్తీక మాసం ఎప్పుడు వచ్చిందో, కార్తీక మాసంలో ఏం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో, కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలో వంటి విషయాలను కూడా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం చూసినట్లయితే కార్తీక పౌర్ణమి తిథి నవంబర్ నాలుగు రాత్రి పది ముప్పై నిమిషాలకు మొదలై నవంబర్ ఐదున సాయంత్రం ఆరు నలభై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. నవంబర్ ఐదున పౌర్ణమి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంది కాబట్టి పౌర్ణమి రోజు ఆ రోజునే జరుపుకోవాలి. చాలామంది నదీ స్నానం చేసి దీపారాధన చేసి పరమ భక్తితో శివుణ్ణి ఆరాధిస్తారు. పవిత్ర నదిలో ఆ రోజు స్నానం ఆచరించడం వల్ల ఎంతో పుణ్యం కలుగుతుంది, పాపాలన్నీ తొలగిపోతాయి. ఇక కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానం చేయాలనుకునేవారు నవంబర్ ఐదు ఉదయం నాలుగు యాభై రెండు నుంచి ఉదయం ఐదు నలభై నాలుగు వరకు చేస్తే మంచిది. పూజ చేయడానికి ఉదయం ఏడు యాభై ఎనిమిది నిమిషాల నుంచి ఉదయం తొమ్మిది వరకు అనుకూలంగా ఉంటుంది. సాయంత్రం దీపారాధన చేయడానికి మంచి సమయం సాయంత్రం ఐదు పదిహేను నిమిషాల నుంచి ఏడు ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఇక కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలనుకుంటే చాలా మంచి జరుగుతుంది. చాలామంది ఆ రోజు ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకున్న వారు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్క రోజు దీపం పెట్టకుండా వదిలేసినా రోజు దీపారాధన చేసిన ఫలితం ఉంటుందని నమ్ముతారు. దీపారాధన చేయని ఫలితం పోకుండా భగవంతుని అనుగ్రహం కలుగుతుందని విశ్వసిస్తారు. కార్తీక పౌర్ణమి నాడు చాలా మంది ఉసిరికాయల్లో కూడా దీపారాధన చేస్తారు. ఉసిరికాయలో ఆవు నెయ్యి వేసి సాయంత్రం దీపారాధన చేస్తారు. అలా చేయడం వలన సకల శుభాలు కలుగుతాయని, లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుందని నమ్ముతారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమని అంటారు. ఉసిరి చెట్టు కింద భోజనం చేస్తే కూడా కార్తీక మాసాన్ని విశేష ఫలితాన్ని పొందవచ్చును. ఇక మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలన్న వారు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో వెలిగించకూడదు, కొవ్వొత్తితో అస్సలు వెలిగించకూడదు. ఈ వత్తులు వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే మంచిది. అలాగే ఇంటి యజమాని ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తే అత్యున్నతమ ఫలితాలు లభిస్తాయి. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించిన తర్వాత అక్షంతలు వేసుకొని దామోదరం హావా హయామి లేదా త్రయంబకం హావా హయామి అని చెప్పాలి.